Bandi Sanjay గారు ఈరోజు మా బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తల్లి గురించి మాట్లాడడం ఇది చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. దేశంలో కానీ ప్రపంచంలో ఎవరికైనా తల్లి తల్లి, రాజకీయ విభేదాలు ఉంటే, రాజకీయ విమర్శలు ఉంటే వేరే తరహా వేరే పందాలు ఎదుర్కోవాలి కానీ నీ తల్లికే పుట్టినావా అనేది అని ఎంతవరకు కరెక్ట్ అని నేను bandi sanjay గారిని అడుగుతా ఉన్నాను. మీకు మతోన్మాద శక్తులు, దేవుళ్ళ గురించి ఎక్కువగా రాజకీయం చేసేటోళ్ళు, దేవుళ్ళ మీదనే మీ రాజకీయ జీవిత పునాదులు ఏర్పడ్డాయి కాబట్టి ఓ తల్లి గురించి మాట్లాడేటప్పుడు నాకు ఒక తల్లి ఉందనే సంగతి కూడా మర్చిపోదని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. మీరు ఏదైనా విమర్శలు చేయదలుచుకుంటే రాజకీయాల్లో ఒక హద్దు పరిమితి అనేది ఉంటది. ఆ హద్దు మీరి మాట్లాడుతున్న మనిషి bandi sanjay గారు అని చెప్పక తప్పదు. కానీ ఇట్లాంటి వ్యాఖ్యలు ఇంకొకసారి చేస్తే bandi sanjay నాలుక కోసేస్తామని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా bandi sanjay ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మా సవాలు స్వీకరించు. ఇవాళ 10 సంవత్సరాల తెలంగాణ ఏర్పడి విభజన చట్టంలోని హామీల గురించి మాట్లాడాడు, రైతులు చనిపోతుంటే మాట్లాడాడు, మినిమం ప్రైస్ గురించి మాట్లాడాడు. కేవలం మాత్రం ఈ అయోధ్యను పెట్టుకొని ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రాజకీయం చేస్తుందో కుహన రాజకీయాలకు బుద్ధి చెప్పే రోజు దగ్గర ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నిజంగా నీకు దమ్ముంటే విభజన చట్టంలోని ఐటీఆర్ ప్రాజెక్టు తీసుకురా, నీకు ధైర్యం ఉంటే కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ తీసుకురా, బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ తీసుకురా, గిరిజన యూనివర్సిటీ తీసుకురా, విద్యుత్ సంస్థలు తీసుకురా. ఈ రాష్ట్రానికి రావాల్సిన హక్కులు నిధులు తీసుకురావాల్సిన దమ్ము మీకు ఏమాత్రం లేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు దేశద్వారాలు పక్కకెట్టి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉన్న రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి ఈరోజు పోరాటం చేస్తుంటే గౌరవ మా మంత్రిని పట్టుకొని నువ్వు తల్లి పుట్టావని గ్యారెంటీ అంటే నీకు కూడా ఒక తల్లి ఉందన్న సంగతి మర్చిపోకు. ఇట్లాంటి రాజకీయాలు చేస్తే భాష మంచిది కాదు. ఒక పరిణితి చెందిన వ్యక్తిగా ఒక బీసీ మంత్రిని ఈ విధంగా చేస్తే మాత్రం నీకు రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తామని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఈ రోజు బీసీ సంక్షేమం కోసం ఇలా 8,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించిన ఘనత కూడా ఇలా పొన్నం ప్రభాకర్ గారు దక్కుతుంది. బీసీ సంక్షేమం గురించి, బీసీ హాస్టళ్ల గురించి ఇలా బీసీలు దాదాపు 5,25,000 దరఖాస్తులు గత ప్రభుత్వంలో పెండింగ్ పెడితే ఆ యొక్క దరఖాస్తులను స్వీకరించి తద్వారా వాళ్ళకు లాభం చేకూర్చే విధంగా పొన్నం ప్రభాకర్ గారు బీసీల పట్ల వాళ్ళకు ఉన్న చిత్తశుద్ధిని మరొకసారి మనం గమనించవలసిన అవసరం ఉంది. నువ్వు బీసీ నాయకుడు బీసీ అదేవిధంగా బీసీ రాష్ట్ర అధ్యక్షుడు అయ్యారు, బీసీలకు కొరగబెట్టింది ఏం లేదు. కానీ మా పొన్నం ప్రభాకర్ గారు బీసీల పట్ల ఒక అంకిత భావంతో మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక అంకిత భావం చేస్తుంటే వాళ్ళ తల్లిని పట్టుకొని ఈ విధంగా చేస్తే మాత్రం మరొకసారి నేను హెచ్చరిస్తున్నాను, bandi sanjay ఖబర్దార్, నీ నాలుక కోసి 16 తుణుకలు చేస్తాను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.